హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం ఎంతో హెల్దీ ఇంకా టేస్టీ రెసిపీ nuvvula laddu ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది కాల్షియం రిచ్ ఫుడ్, పిల్లలైనా పెద్దలైనా తింటే చాలా బలం. ఇప్పుడు మనం ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని ఒక కప్పు నువ్వులు వేసుకుని దోరగా వేయించుకోవాలండి. నువ్వులు వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ పోసుకున్నాక బెల్లం అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఒకవేళ ఏమైనా నలకలు ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తే. ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని ఉడకనివ్వాలి పాకం వచ్చేంతవరకు. నువ్వుల లడ్డూలు చేసుకోవడానికి మనకి ముదురు పాకం రావాలండి, అంటే గట్టిగా ఉండాలి ఉండ. ఇప్పుడు మనం పాకం చెక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో చల్లటి నీళ్ళు తీసుకుని ఇలా వేసుకోండి. అలా అయ్యేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఉండ టచ్ చేసినప్పుడు మీకు ఉండ వస్తే ఇంకా పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు మనకి పాకం వచ్చేసిందండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న నువ్వులు అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత చాలా వేడిగా ఉంటుందండి. వేడివేడిగా దాన్ని లడ్డూలు చేయొద్దు, జస్ట్ కొద్దిగా ఆరనివ్వాలి. ముందుగా చేతికి కొద్దిగా నెయ్యి రాసుకోండి. తర్వాత లడ్డూలు ఈజీగా చేసుకోవచ్చండి, చేతికి అంటుకోవు. ఒకవేళ నెయ్యి రాసుకోకపోయినా మనం నీళ్లతో చేయి తడుపుకోవచ్చు, తడుపుకునైనా చేసుకోవచ్చు, అలాగైనా చేతికి అంటుకోదు. మనం లడ్డూలు చేస్తూ ఉన్నప్పుడు ఒకవేళ మిక్చర్ గట్టిపడిపోతే మళ్ళీ స్టవ్ మీద పెడితే అది మళ్ళీ మెల్ట్ అవుతుందండి. ఇలా ఒక్కొక్క లడ్డు చేసుకోండి. ఇది మంచి హెల్తీ రెసిపీ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా తినండి, పిల్లలకు కూడా పెట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.